అందరికీ నమస్తే. నేను నిన్న మార్కెట్కి వెళ్తా ఉంటే మరుసటి రోజు టెంపరేచర్ డౌన్ అవుతుందని చెప్పాను కదా, బాగా డౌన్ అయిపోయింది, బాగా చల్లగా ఉంది. ఇప్పుడు పొలంలో వీళ్ళు బాగా మోడిఫికేషన్ చేసేసారు, నేను చూపిస్తాను చూడండి. ఇవంతా నాపా క్యాబేజ్ ఉండే కింద వీటిపైన కవర్లు కప్పేశారు చూడండి, లోపల కనబడుతున్నాయి. టెంపరేచర్ సడన్గా డ్రాప్ అయిపోయింది కాబట్టి ఎక్కడ చూసినా కూడా వాటిపైన కవర్లు కప్పేశారు. వాటిపైనే కాదు, ముల్లంగి పైన కూడా. నా పొలంలో ఎంతైతే తెల్లగడ్డలు పెరిగాయో అదే సైజులో ఇక్కడ పెరిగాయి చూడండి, చాలా బాగున్నాయి. ఇక్కడ ఇక్కడ ఉండే వాళ్ళంతా తెలుసు నాకు, ఇతను కూడా. టమాటాలు యాక్చువల్గా పెరగవు చలికి, పైన ఇలా కవర్ వేయడం వల్ల ఇన్ని రోజులు బతికాయి. కొన్ని కాయలు కూడా ఉన్నాయి చూడండి లోపల. పొలం మొత్తానికి ఇక్కడే ఉన్నాయి. ఇగో బూచుయో మానవులు ఉన్నాయో బూచు.
마늘, 마늘, 마늘,
అతను అంత కామెడీ చేస్తున్నాడు.
마늘, 마늘, 마늘. <laughs> 이거 마늘, 마늘,
ఏమైనా కూడా తెల్లగడ్డలు అంటున్నాడు. అది బూచు అనే ఆకులు అనమాట.
마늘, 마늘, 마늘,
వీటిని బాగా తింటారు.
마늘, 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 해야 돼. 마늘, 마늘, 마늘. 베이비 춥다. 이거 마늘.
అక్కడ కూడా ఆకు ఉంది, దాన్ని కూడా కట్ చేస్తున్నాడు చూడండి. దానిపైన గుడ్డ కప్పినాడు చలికి. గాలి కూడా భయంకరంగా ఉంది, చల్లగా ఉంది. ఇవేవో విత్తనాలు చూడండి. కాయ చూడండి ఎట్టుందో. ఫస్ట్ తమ్మకాయలు ఉంటాయి ఆ మాదిరిగా ఉంది. విత్తనం చూడండి ఎంత ఉందో ఒకటి. ఎక్కడ తీసి పెట్టాడు ఇతను, ఏదో పని చేసుకుంటున్నాడు అక్కడ. చిన్నగా షెల్టర్ ఉంటుంది, లోపల స్టవ్, నీళ్ళు కాంచుకోవడానికి ఐస్ బాక్సులు అన్నీ ఉంటాయి. చూడండి ముల్లంగి ఆకుల్ని ఎంత బాగా ఎండబెట్టారో. నేను ఇలాంటి కమ్మీలనే ఇక్కడ కనబడుతున్నాయి కదా, వీటిని తీసుకొని తెల్లగడ్డల పైన బెండ్ చేసి వేసి మళ్ళీ ప్లాస్టిక్ కవర్ వేయాల్సి వస్తుంది. చూడండి ఎలా ఉన్నాయో. వీటిని ఇలా పొడిచి ఇలా బెండ్ చేయొచ్చు. ఇక్కడ అన్నీ పెట్టుకుంటారు, కొన్ని తెచ్చి పెట్టుకున్నారు ముందుగానే.
ఇవంతా కూడా యాస్ప్రాగస్ కొట్టేసినారు. నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ మోసలు వస్తాయి చూడండి, కొట్టేసి పక్క పారేసినారు. ఇవన్నీ పనికిరావు అనమాట, వీటి కింద వస్తాయి యాస్ప్రాగస్వి. వాటినే కట్ చేసుకుని తినాల, వాటి మాత్రం తీసుకొని వెళ్ళిపోతుంటారు. ఇవన్నీ ఎదురు మాదిరిగా పైకి పెరుగుతూ ఉంటాయి. ఎలా చూపిద్దామంటే ఒకటిగా లేవు. ఇదే ఇలా ఇట్లానే ఉంటుంది యాస్ప్రాగస్, బట్ ఇది కూడా కాదు, అన్నీ తీయేసింటారు మోస్ట్లీ. చూడండి ఎంత పెరిగినాయి అవి, సుమారుగా ఎంత పెరిగిపోయిండే, కట్ చేసేసినాడు. మీలో ఎవరన్నా ఇలా ముల్లంగి ఆకుల్ని కూడా ఈ విధంగా ఎండబెట్టి కానీ లేకపోతే పచ్చివి కానీ తినేవాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. కొరియాలో అయితే సుమారుగా ఈ విధంగా కనబడుతూ ఉంటాయి ఎక్కడ పోయినా కూడా. ఇలా పందిర్లు వేసుకుంటారు, వీటిపైన ఎండాకాలం మనకు వచ్చే కమ్మీలన్నీ వీటిపైన పెట్టేసింటారు. ఇంకా చలికాలానికి కావాల్సినటువంటి ఇలాంటి కమ్మీలు కూడా పెట్టుకుంటారు. ఇది ఇంకొక చోట అనమాట, నేను ఇంతకుముందు అక్కడ చూపించాను. సో ఇలా వీళ్ళకి కావాల్సినవి ఇలా అన్నీ తెచ్చి పెట్టుకో ఉంటారు. చూడండి పొలంలో ఎక్కడ చూసినా కూడా అలాంటివి కనబడుతూనే ఉంటాయి. అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, ఎక్కడ చూసినా ఉంటాయి. అంటే వాళ్ళు ఈ విధంగా అరేంజ్ చేసి పెట్టుకుంటారు అనమాట. ఎవరు ఎవరివి ఎత్తుకొని పోరు, ఆ భయం అయితే ఏమి ఉండదు. వాళ్ళ వస్తువులు భద్రంగా ఇక్కడే ఉంటాయి. ఇరు బుచ్చుయో బుచ్చు
보초.
బుచ్చు
어, 마늘, 마늘.
అతను చెప్పడం ఉందని అతను కామెడీ చేస్తున్నాడు. అడిగే కొద్దీ అవి తెల్లగడ్డలు తెల్లగడ్డలు అంటున్నాడు. ఇక్కడ కనపడేది మొత్తం పాలాకు. చూడండి చలికి తట్టుకొని బాగా నిలబడింది, బాగా నల్లగా కూడా ఉంది. ఇంకా అప్పుడే ఇక్కడ ఒక టెంట్ చూపించాను కదా, దాని కింద వచ్చి కూర్చున్నాను, గాలి రాలేదు. ఇది వర్షానికి కూడా తడవదు అనమాట. చూడండి ఎంత బాగుందో. అతనితో కొంతసేపు మాటలు పెట్టుకున్నాను, మాట్లాడినాడు. అతనికి ఇంగ్లీష్ వస్తుంది కొద్దిగా. ఇంకా అతను అతని పొలం గురించి చెప్తున్నాడు. నేను అంత సరిగా చేయలేను, మిగతా వాళ్ళు బాగా ప్రొఫెషనల్గా చేస్తారు, బాగుంటుంది అని చెప్తుంటాడు. ఇక్కడ చిన్న టెంట్ మాదిరి ఉంది కదా, దీని లోపల నుండి చూడండి వ్యూ ఎట్లుందో, కొండలు ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో, ఎండ పడుతా ఉంటే భలే ఉంది కదా చూడడానికి. జస్ట్ ఇంకో పై పది రోజులు మొత్తం క్లీన్ అయిపోతాయి, ఒక కాకుండా చెట్లలో. పొలాల్లో కావాల్సినటువంటి ఇలాంటి కవర్లు అన్నీ తెచ్చిపెట్టుకునే ఉంటారు, పెద్ద పెద్ద రోల్సే. ఇది కింద నేల మీద వేసే కవరు, ఇది వచ్చిన పైన కప్పే కవర్ అనమాట, చలికి తట్టుకునే విధంగా. చూడండి ఎంత ఉందో పెద్దది. అలా కమ్మీలు పెట్టేసిందనో వాటిపైన ఇలాంటి కవర్ని వేస్తారు చలికి తట్టుకునేదానికి. అప్పుడే చూపించాను కదా దానిపైన ఉన్నవి.
చూడండి ఎంత బాగుందో, చూస్తుంటే కొద్దిగా ఇంకా బాగుంది చూడడానికి. ఇంకా అక్కడ కనపడే కట్లన్నీ కూడాను టమాటా చెట్లకి, మిరప చెట్లకి సపోర్ట్ ఇచ్చేదానికి అవి. ఇవి చాలా సంవత్సరాల నుంచి వాడుతున్నట్టున్నారు. వీటిని కట్టకట్టి ఇక్కడ వేసినారు. అతను ఇంతసేపు నేను మాట్లాడిచ్చాను కదా, అతను ఇంటికి వెళ్తా అని చెప్పి వెళ్ళాడు. అప్పుడే ఏదో ఒక ఆకుని కట్ చేసుకుంటాడు కదా అతను, మళ్ళీ వచ్చాడు. చూడండి, ఏదో మర్చిపోయినట్టున్నాడు, మళ్ళీ వచ్చాడు. ఆ కొండలో ఒక కాకి ఉంది, చూపిస్తాను, అక్కడ ఎగురుతాను చూడండి. కాకులు తక్కువగా ఉంటాయి కొరియాలో, ఉన్నా కూడా భయంకరంగా ఉంటాయి, పెద్దగా ఉంటాయి, సౌండ్ కూడా పెద్దగా చేస్తూ ఉంటాయి. ఆడవి కూర్చునింది. ఈ చలికి కూడా తట్టుకొని చలికాలం మొత్తము సర్వైవ్ అవుతాయి. ఏం చేస్తాడో చూద్దాము. ఇంటికి పోవాలని చెప్పి పోయి మళ్ళీ వచ్చినాడు. ఏదో కమ్మీలన్నీ తీసి పెట్టుకున్నాడు ఇంటికేమో.
집에 go home. 응? 집에 가. 가야 돼. Go 가, 집에. 안 가? 집에 가야 돼.
ఇంటికి పో, ఎందుకు ఈడ ఉన్నావు అంటున్నాడు. మా ఇంటి పక్కనే అనమాట ఇది ఇల్లు కూడా. అన్నీ ఎత్తి పెడతాడు అన్నీ వాటిని, ఇంకా పనికిరావు కదా, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎండాకాలానికి అవి. ఇంకా అతను వెళ్ళిపోతున్నాడు, కారు అటుపక్క పెట్టాడు, ఇంటికి వెళ్తానని చెప్పాడు. నాకు సైకిల్ లేకపోతే అతని కారులో వెళ్ళిపోయేవాడిని, ఎందుకంటే మా ఇంటి పక్కనే కాబట్టి. ఎండ ఈ మాత్రం ఉన్నా కూడా ఏం మన మీద పడలేదు అసలు, చలి అట్లుంది. ఎక్కడ చూసినా కూడా ఈ ముల్లంగి ఆకుల్ని ఈ విధంగా ఎలాడేసి పెట్టి ఎండబెట్టినారు చలికి. ఇక్కడ చూడండి, ఈ అవ్వ పెద్ద పట్ట వేసింది, ఎంత ఉందో చూడండి, సుమారుగా ఉంది. దాని కింద బాగా వెచ్చగా ఉంటుంది చెట్లకి. పొలం మొత్తం స్టైల్ మారిపోయింది ఇప్పుడు. ఓన్లీ ఈ నాపా క్యాబేజ్, ఎర్రగడ్డలు, ఈ సంచు కొన్ని చోట్ల ఉన్నాయి. ఈ ములంగి కూడా మొత్తం తీసేసినారు చూడండి. ఇక్కడ కూడా మొత్తం కవర్లు కప్పేసినారు ముల్లంగి పైన. అంటే వీళ్ళు కొద్దిగా లేటుగా ఆ కిమ్చి ప్రాసెస్ చేస్తారేమో కాబట్టి ఇలా కవర్లు కప్పేశారు చలికి తట్టుకోవడానికి. ఈ పక్క చూడండి, మొత్తము ఒక చిన్నపాటి పాలీ హౌస్ మాదిరి చేసేసినారు. మా ఓనరు ఆ వరుస మొత్తం తీసేసినాడు క్యాబేజ్ని. ఇంకా ఈ అవ్వ కూడా కవర్లు కప్పేసింది మొత్తము.
ఇవన్నీ కూడా ఒకసారి మీరు గమనిస్తే వీటి నుంచి ఆ వారం వరకు ఈ నాపా క్యాబేజ్ పైన ముల్లంగి పైన ఇలా కవర్లు కప్పినట్టే కనబడుతుంటాయి, మెరుస్తుంటాయి ఎండకి. ఇప్పుడు నేను మా పొలం దగ్గరికి పోయి ఆ పుదీనాని తెంపుకునేస్తాను. ఎందుకంటే ఈ చలికి ఏమన్నా పోయిందనుకోండి కష్టము. తేనెటీగలు ఒకటి లేవు బయట, మొత్తం లోపల కూర్చోండి చూడండి, ఒక దాంట్లో కూడా కనపడాల బయట ఈ చలికి. పుదీనా తీసుకునేస్తాను. ఈ వంకాయ చెట్లు అన్నీ తీసి పక్కేసాడు మా ఓనరు. అవి ముల్లంగి, ముల్లంగి వాటి మీద అయితే మా ఓనర్ ఆ విధంగా పట్ట కప్పినాడు చూడండి. యాక్చువల్గా పట్టాడు ఉండింది, అదే తీసుకొచ్చి చేసినట్టున్నాడు. పుదీనా తీయేస్తాను ఇప్పుడు, బాగుంది. కవర్ కూడా తెచ్చుకున్నా ఇంటికాడ నుంచి, ఆడ పెట్టాను చూడండి. తెల్లగడ్డలు బాగున్నాయి కదా, సూపర్గా పెరుగుతున్నాయి. కవర్ తెచ్చుకున్నా. పుదీనా అయితే సూపర్గా ఉంది. మొత్తం తీయేస్తాను. చేతులు మంట భయంకరంగా ఉంది. నేను ఎంత బాగుండిందో వెదర్ టెంపరేచర్ ఇరవై మూడు డిగ్రీలు ఉంది పగలు. ఇప్పుడు పగలు పన్నెండో పదమూడు వచ్చింది, సగాన సగం పడిపోయింది ఒక్క రోజులో. రాత్రి వాన పడింది, ఇప్పుడు దెబ్బకు డౌన్ అయిపోయింది టెంపరేచర్. పుదీనా చట్నీ చేస్తే భలే ఉంటుంది. మా వైఫ్ భలే చేస్తుంది పుదీనా చట్నీ. దాన్ని పెరుగులోకి కూడా కొద్దిగా సైడ్ పెట్టుకుని తింటే సూపర్గా ఉంది టేస్ట్. చాలాసార్లు చేసింది, చాలా బాగుంది. స్మెల్ కూడా భయంకరంగా వస్తుంది పుదీనా అయితే. బాగా నల్లగా ఉంటుంది కదా, డార్క్గా ఉండే పుదీనా అయితే బాగుంటుంది. ఇక్కడ రెండు రెండు మూడు రకాలు దొరుకుతాయి ఇక్కడ పుదీనా మార్కెట్లో. మనము ఎండాకాలం ముందు నాటేటప్పుడు చూసి తెచ్చుకోవాలా. ఇట్లా ఏటకి లేదు, చేతులు బాగా మంట పెడుతున్నాయి. ఆడ పోయి ఫామ్ హౌస్లో అయిపోయి కత్తెర తెస్తాను, కత్తెర తెచ్చి కత్తిరిస్తాను. చేతులు భలే బగబగానే ఉన్నాయి. కత్తెర తీసుకొచ్చాను, చూసి చూసి కత్తిరించేస్తా బాగా కేర్ఫుల్గా. ఆకైతే సుమారుగా తీసాను, సుమారుగా ఉంది. కవర్ నిండిపోతుందేమో నీట్గా అంతా తీస్తే. టైం ఇప్పుడు సాయంత్రం నాలుగున్నర అవుతుంది. టెంపరేచరు తొమ్మిది డిగ్రీలు ఉంది. సుమారుగా తీసేసాను పుదీనా, ఇంకా దండిగా ఉంది, ఓ థర్టీ వేడిగా ఉంది. ఎంత అవుతుందో చూడాలా. చట్నీ చట్నీ ఎక్కువేం కాదు, ఈ క్వాంటిటీ నూనెలో వేసేసరికి కొంచెం అయిపోతుంది. బట్ చాలా రోజులు అయ్యా పుదీనా తీసి కాబట్టి ఎక్కువగానే ఉంది. బాగా తీయేస్తున్నా. చేతితో తెలుస్తా అంటే బాగా నొప్పిగా ఉంది చలికి, కాబట్టి కత్తెర కత్తెర తెచ్చి ఈ విధంగా కట్ చేస్తున్నా ఇట్లా పట్టుకొని.
చేతులు చూడండి ఎట్లయిపోయినాయో ఆ చలికి. కవర్ నిండా వచ్చింది పొద్దున. చూడండి టైం ఇప్పుడు సాయంత్రం నాలుగు అవుతుంది, ఎవరు లేరు. కాఫీ తాగుదాం అనుకుంటున్నా. కాఫీ స్టిక్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. దీనికి కనెక్షన్ ఉందో లేదో చూడాలా. కనెక్షన్ లేదు. ఉంది ఉంది, లైట్ వెలుగుతుంది. నీళ్ళు కాగితే కొద్దిగా నీళ్ళు ఈ కప్పులో తీసుకొని కాఫీ తాగుతాను. బాగా చలికి కొద్దిగా బాగుంటుంది. కాఫీ స్టిక్స్కి అయితే కొదవ ఉన్నది ఇక్కడ. ఇవాళ కూడా ఇలాంటి కాఫీ స్టిక్స్ ఇప్పుడు దొరుకుతున్నాయి కొరియా వాళ్ళవి, బట్ రేట్ ఎక్కువగానే ఉంటున్నాయి. ఇలా కట్ చేస్తే వచ్చేస్తుంది. దీనిలోంచి ఇలా పోసేయాలి. నీళ్ళు కొంతసేపటికి బాగా సలసలాగా అయిపోతాయి. చూడండి పొగలు వస్తున్నాయి. మనం ఆఫ్ చేయకపోతే అదే నీళ్ళు ఎక్కువ వేడైపోతే అదే ఆఫ్ అయిపోతుంది. వద్దనుకుంటే మనమే ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా ఎన్ని నీళ్ళు కావాలంటే అన్ని నీళ్ళు పోసుకోవచ్చు. ఓకే, ఆ మాత్రం సరిపోతాయి మనకి. దీంతో ఒకసారి ఇలా కలబెట్టేసినామంటే బాగా మిక్స్ అయిపోతుంది. అంతే, ఒక రెండు నిమిషాల్లో కాఫీ అయిపోతుంది వేడి వేడిగా. ఈ కుట్టి పిల్లి చూడండి తిరుగుతుంది ఈ ఫామ్ హౌస్ చుట్టూ. పాపం ఇన్ని రోజులు కనపడలా మాకి, ఈ మధ్యనే వస్తుంది ఇది. దీనికోసం మా ఓనరు ఫుడ్ కూడా పెడుతున్నాడు. ఎందుకంటే చలికాలం బాగా చల్లగా ఉంటుంది కదా బయట. ఇలా ఫామ్ హౌస్లోకి వచ్చి ఆడ కూర్చుంటాను చూడండి డబ్బాలో. ఆడైతే కొద్దిగా బాగా వెచ్చగా ఉంటుంది. పోనీలేండి, చిన్న కుట్టి పిల్లికి ఇక్కడ షెల్టర్ దొరికింది. మా ఓనర్ కూడా ఫుడ్ పెడుతున్నాడు దానికి. చూడండి ఇక్కడ పెట్టాడు, తినేసినది కూడా అన్నం పెట్టినాడు. యాక్చువల్గా ఇక్కడ పెట్స్కి సపరేట్గా బయట షాపులో దొరుకుతుంది బాగా ఫుడ్, దాన్ని తెచ్చిపెట్టాడు. అవి తినేసింది మొత్తము. ఒక గంట పైనే ఉన్నాను పొలం దగ్గర. సూర్యుడు అలా కొండల్లోకి దాక్కున్నాడంటే ఎండ ఉండదు కదా, ఇంకా చలి వచ్చేస్తుంది, బాగా డౌన్ అయిపోతుంది టెంపరేచరు. తెల్లవారుజామున సాయంత్రము ఇలా బయట రాలేమన్నమాట. ఇంకా ఇలా పంట పొలాల పక్క వచ్చామంటే ఇంకా చలి ఎక్కువగా ఉంటుంది ఇండ్ల దగ్గర కంటే. నేను ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళీ బయలుదేరేస్తున్నాను. మొన్న ఒకసారి ఈ చెట్టు చూపించినప్పుడు ఆకులు బాగున్నాయి కదా, అంటే చెట్టు నిండా అన్నీ రాలి కింద పడినాయి చూడండి. ఎంత బాగుందో చూడడానికి చెట్టు, అది ఒకటే ఉంది ఈ పక్క అంతటికీ కలిపి.
మా ఓనర్ కూడా మెసేజ్ చేశాను. మెసేజ్ చేస్తే నాకు ఒక వీడియో పంపించాడు. ఆ వీడియోలో ఏం చేస్తున్నాడు తెలుసా? ఇక్కడంతా తేనె పెంచుతున్నాడు కదా, ఆ తేనె తీసుకెళ్ళి వాటిలో నుంచి ఆడ ప్రెస్ చేసిందో ఆ తేనెని బాటిల్స్లో ఫిల్ చేస్తున్నాడు. ఇంకా పుదీనా తీసుకున్నాను కదా, దాన్ని తీసుకొని బయలుదేరుతాను. పిల్లి పాపం లోపల ఉన్నట్టుంది, కుట్టి పిల్లి. బాగా కొద్దిగా వెచ్చగా ఉంటుందండి లోపల ఉంటే. బయలుదేరుతున్నా, సైకిల్ పైన ఉంది. ఫుల్ కవర్ చేసుకునేసిన చెవులకి. సైకిల్ తొక్కేటప్పుడు కూడా బాగానే ఉంటుంది. ఇంత చలిలో కూడా సైకిల్ తొక్కే వాళ్ళు ఉన్నారు, జాగింగ్ చేసే వాళ్ళు ఉన్నారు, వాకింగ్ చేసే వాళ్ళు ఉన్నారు. చూడండి, వాళ్ళు వీటికి అల అలవాటు పడిపోయింటారు. అంటే ఇక్కడే పుట్టి పెరిగింటారు కదా, ఈ చలి, వాన, ఎండ అన్నీ తట్టుకుంటూ ఉంటారు. చూడండి, సమ్మన పోతుంటారు. విషయం ఏమంటే వాళ్ళు డ్రెస్ ఆ విధంగా ఉంటుంది. సైకిల్ తొక్కేటప్పుడు గ్లౌజులు వేసుకుంటారు. డ్రెస్ కూడా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట ఈ చలికి. కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఎంత దూరమైనా కూడా సైకిల్ తొక్కుతూ ఉంటారు. ఇంకా నేను కూడా సైకిల్ తీసుకొని బయలుదేరుతున్నా. నేను కూడా గ్లౌ తెచ్చుకున్నాను, చేతులకి వేసుకోవాలా. పిల్లులు పులులు లెక్క తిరుగుతుంటాయి కొరియాలో. వాటికి ఫుడ్ పెడుతుంటారు, అదేవిధంగా షెల్టర్ కూడా క్రియేట్ చేస్తుంటారు. కొండల్లో అయితే చిన్న బాక్సులు పెట్టి వాటికి బాగా చలికి వాన పడకుండా, స్నో పడకుండా చాలా బాగా టేక్ కేర్ తీసుకుంటారు అన్నమాట ఇక్కడ. వీళ్ళంతా కొరియా యూత్ పిల్లగాళ్ళు చూడండి, ఈ చలిలో సైకిల్ తొక్కుతున్నారు. భలే ఉంటాయి వాళ్ళ సైకిళ్ళు, గిరగిరనాలు తిరిగేస్తుంటారు అనమాట. చలికి కొంతసేపు రెస్ట్ కోసము ఇక్కడ లోపలికి వచ్చారు. అదేమంటే కింద భూమి లోపల కార్ల పార్కింగ్ ఉంటుంది, అది ఎలివేటర్. అక్కడ వచ్చి నిలబడుకున్నారు కొంతసేపు. అంతా మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఎక్కడైనా ఉంటారన్నమాట, వీళ్ళ ఇంటి పక్కన ఎక్కడైనా ఉంటాయి. ఈ పక్క సైకిల్ వేసుకొని వచ్చి ఇలా తొక్కుతా ఉన్నారు.